నా పేరు కనకయ్య, నిషాని కనకయ్య. నాది పోతారం గ్రామం, బెజ్జంకి మండలం, Siddipeta డిస్టిక్. నేను వ్యవసాయము ఫస్ట్ నుండి, నేను చిన్నప్పటి నుండి కూడా వ్యవసాయం మీదనే నాకు కోరిక ఉంది. వ్యవసాయమే చేస్తూ ఉన్నాను. మా అమ్మ బాపు ఉన్నప్పటి నుండి కూడా వ్యవసాయమే నాకు బాగా ఇష్టము. టమాటా పెడతా, వరి పెడతా, దీని నుంచి మొత్తం పత్తి పెడతా. సంవత్సరానికి ఒక 5, 4, 3 లక్షల దాకా సంపాదించుకుంటా. ఓ ట్రాక్టర్ కొనుక్కున్నా, అది నేను సొంతంగా ఓన్గా నడుపుకుంటా. నాకు ఇప్పటికి వయసు 79 ఏళ్ళు. 79 ఏళ్ళైనా నేనే సొంతంగా ట్రాక్టర్ నడుపుకుంటున్నా, నేనే సొంతంగా వ్యవసాయం చేసుకుంటున్నా.
తాత, మరి మంచిగా గింత మంచిగా పంటలు పండిస్తున్నావు, మంచిగా పైసలు సంపాదిస్తున్నావు, మరి వీటికి ఏమన్నా రసాయనిక ఎరువులు వాడుతున్నావా?
రసాయనిక ఎరువులు నేను ఏదంటే దుకాణంలోకి పోను, ఎరువులు తీసుకురాను. నేను జీవామృతం అది ఇది నాకు దోసింది తయారు చేసుకుంటా. తయారు చేసుకొని కొడతా. కొట్టి నేను చెట్టుకు కూడా మన ఎరువు వేస్తా నేను. ఎరువు అంటే ఫర్టిలైజర్ వేయ, ఎరువులే వేసుకుంటా.
ఏది మన కోడి ఎరువు?
కోడి ఎరువు, గొర్రె మందలు, ఆవుల పెంట, అగో అది ఆకిట్ల దుమ్ము అది ఇది తీసుకొచ్చుకొని ఇలా పోసుకుంటా. ఒర్రెల ఇంత ఉసుకే పిసుకే తీసుకొచ్చుకొని పోసుకుంటా. దాంతో నేను జీవం గడుపుతున్నా.
అంటే భూమిని మంచిగా కాపాడుకుంటానే.
భూమిని మంచిగా కాపాడుకోవాలని అంటే ఇప్పుడు తీసుకొచ్చి 4 బత్తాలు 5 బత్తాలు పోస్తామనుకో, అది ఈ పసలు ఇస్తుంది. ఈ పసలు ఇచ్చినాక వచ్చే పసలు ఎండబెడుతుంది.
అంతేనా?
ఆ భూమిని నాశనం చేస్తుంది. అదే మన తప్పు, మనం చేసే తప్పే కది.
అంటే ఏం చెప్పదలుచుకుంటున్నావు? అసలు రసాయనిక ఎరువులు వాడేటోళ్ళకి ఏమన్నా చెప్పదలుచుకున్నావా నువ్వు?
రసాయనిక ఎరువులు వాడక, ఇప్పుడు ఇవి దుకాణాలలో కొనుక్కొచ్చే ఫర్టిలైజర్ ఎరువులు వాడక మన గోగుల పెండ, బర్రె పెండ, అది ఇవి మందలు, గొర్రె మందలు, ఆవుల మందలు, ఇటువంటి సెర్ర మట్టి ఇది తీసుకొచ్చుకొని భూమిని కాపాడుకుంటే భూమి మనల్ని కాపాడుతుంది.
చెప్పు ఒకసారి మా ప్రేక్షకులు చెప్పు.
ఇప్పుడు ఎవరో తాగినట్టు మన ఆడ పోయి అదే కోటరు తాగే బదులు ఆపు తాగితే ఆడు మలసకపంటాడు చూడు. మనం కట్టిన 4 బత్తాలు వేసే 5 బత్తాలు వేస్తే అది మలసకపంటది భూమి.
అంతేనా?
అంతే మరి.
భూమిని కాపాడుకోవాలంటావు.
భూమిని కాపాడుకోవాలి. మనం ఎంత పెట్టుబడి పెట్టానో అంత పెట్టుబడి పెట్టుకోవాలి, మనం దాంట్లో పంట తీసుకోవాలి.
ఓకే, మస్తు చెప్పిండు తాత.
అయితే అట్లా అట్లా కాపాడుకుంటేనే అది మనల్ని కాపాడుతుంది. భూమి మనల్ని కాపాడుతుంది.